హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఎవరైనా కానీ నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. సో ఎంతమందికి మీలో తెలుసో లేదో కామెంట్ చేయండి. మేము రాజస్థాన్లో ఉంటాము. సో ఈ రోజైతే చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత అయితే ఇంకా మేము బయట తిరగడానికైతే వచ్చేసాము. రాజస్థాన్లో ఎస్పెషల్లీ జోధ్పూర్లో చాలా టూరిస్ట్ ప్లేస్లు అండి. దాంట్లో ఒక ప్లేస్కి అయితే ఈరోజు వెళ్తున్నాము. దీని పేరు వచ్చేసి జస్వంత్ తాడా అనమాట. దానికి ఆపోజిట్ లో అంటే రైట్ సైడ్ మెహరాన్గఢ్ ఫోర్ట్ అని ఉంటుంది. దానికి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి జస్వంత్ తాడా. రెండు కూడా మనము కవర్ చేసుకోవచ్చు. సో చూస్తారు కదా, ఇదంతా లేక్. చాలా అంటే చాలా బాగుంటుందండి. రాజస్థాన్లో ఎక్కువగా రాజులు ఉంటారు కదా, ఇది రాజస్థాన్ స్పెషల్ మ్యూజిక్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ అండి ఫారినర్స్ అయితే ఎంత మంది వస్తారంటే అంత అందంగా ఉంటుంది ఈ రాజస్థాన్ అనేది. సో టూరిస్టులు ఎక్కువగా వచ్చే ప్లేస్ అన్నమాట. సో నేనైతే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు ఇన్ కేసు రాజస్థాన్కి తిరగడానికి రావాలనుకుంటే గాన వింటర్ టైంలో వస్తే ఇంకా చాలా బెస్ట్ అండి. అంటే నవంబర్ నుంచి మార్చి వరకు ఈ టైమింగ్లో వస్తే కొంచెం ఇక్కడ రాజస్థాన్లో కొంచెం కాదు చాలానే ఎక్కువ ఎండలు అనమాట. సో మీకు ఈ ప్రాబ్లం కాకుండా ఉండాలంటే వింటర్ టైంలో వస్తే చాలా బాగుంటుంది. సో చూడడానికి కూడా మనకి పెద్ద ఇబ్బందిగా ఉండదు. సో ఇది చూస్తున్నారు కదా, జస్వంత్ అనేసి ఒక రాజుగారి పేరుతో ఈ పాలరాతిని కట్టారనమాట. నార్మల్లీ మనకు తెలిసినటువంటి taj mahal అంటే తన భార్య కోసం ప్రేమగా taj mahal ఆయన కట్టిస్తే, ఇక్కడ తన కొడుకు కోసము తండ్రి కట్టించాడనమాట taj mahal అనమాట. ఇది పాలరాతితో కట్టారు, చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి రాజుల సమాధులు. చూస్తున్నారు కదా, సమాధులు కూడా ఎంత బాగా కట్టారంటే అసలండి ఎంత పీస్ఫుల్ గా ఉంటుందంటే అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా. అందుకని అక్కడ ఫుడ్ అయితే అలో చేయనియరు. ఎందుకంటే అక్కడ అంత నీట్గా పెట్టడానికి రీజన్ ఏంటంటే ఫుడ్ లోపలికి తీసుకెళ్ళడం కానీ, ఏమన్నా కవర్లు, కనీసం వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళనివ్వరు. సో అలా అంత మెయింటైన్ చేస్తారు కాబట్టి అంత బాగుంటుంది. సో ఈ లోపల ఇక్కడ ఎక్కువ వచ్చండి, అక్కడ రాజులు పుట్టి పెరిగిన రాజులకి పూజలు చేస్తూ ఉంటారనమాట. సో లోపల రాగానే ఫస్ట్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ రాజు వరకు అందరి ఫోటోలు అయితే పెట్టారు. దీని చరిత్ర కూడా చాలా ఉంది. నేను చరిత్ర మాట్లాడాలనుకోవడం లేదు. ఇన్ కేసు మీకు చరిత్ర తెలుసుకోవాలి అని అనుకుంటే కానీ మీరు జస్వంత్ తాడా హిస్టరీ అని చెప్తే చాలా అయితే వీడియోస్ అయితే ఉన్నాయి.
సో నేను మెయిన్గా అయితే ఇక్కడ మీలాగా నేను కూడా చూడడానికి వచ్చాను కాబట్టి చూసారా ఎంత బాగుంటుందంటే అసలు బయట నుంచి చూస్తే ఎంత అంటే చెప్పడం కన్నా కళ్ళతో చూడడమే వేరుంటుంది. సో ఇక్కడ చూడండి తండ్రి కొడుకుల ఫోటోలు పెట్టారు అనమాట. ఇది చిన్న మందిరం లాగా కట్టేసి ఇంకా ఎప్పుడు కూడా వాళ్ళ గురించి భజనలు అనేది చేస్తూ ఉంటారు. చాలా మంది మన ఇండియాలో కూడా వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ చెప్పులు, వాడిన చెప్పులు ఉంటాయి కదా, అవి కూడా ఒక బాగా పెద్ద కుర్చీలో ఇలాగ పెట్టేశారనమాట. చూడ్డానికి చాలా మంచి ప్లేస్ అనే చెప్తానండి రాజస్థాన్లో. చూసారా అప్పట్లోనే వీళ్ళవి ఫోటోలు తయారు చేసి పెట్టారంటే ఎంత టెక్నాలజీ అప్పట్లో వాడారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా అక్కడైతే మేము కొద్దిసేపు అయితే విజిట్ చేసాము. చిన్నగా అండి, చూడడానికి ఏమో చిన్న ఇల్లు లాగా ఉంటుంది, అంటే taj mahal లాగా ఉంటుంది అనమాట. సో అక్కడైతే ఏం స్పెషల్ అంటూ లేదు. ఆ భవన్ చూడడానికి మెయిన్ గా వెళ్తారు. సో నాకు ఇదైతే బాగా నచ్చింది. సో మేము రాజస్థాన్లో కొన్ని కొన్ని టూరిస్ట్ ప్లేస్లు అయితే చూసాము. సో నా వీడియోలో కూడా వాటి వీడియోస్ అయితే చేసి పెట్టాను అనమాట. సో వాటి ప్లేస్లు ఏమేమి అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను Jaswant Thada చెప్పాను కదా, ఇది రైట్ సైడ్ ఉంటే మెహ్రాన్గఢ్ ఫోర్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. చాలా మంచిగా భలేగా ఉంటుంది. అక్కడ కొన్ని మూవీస్ కూడా షూటింగ్ కూడా చేశారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీరు చూడండి. సో మేము వెళ్ళినదైతే మెహ్రాన్గఢ్ ఫోర్ట్ చూసాము, ఉమేద్ భవన్, తర్వాత స్టెప్ వెల్ అనేసి, ఘంటాగర్, కైలానా లేక్, కైలానా లేక్ పక్కనే జూ కూడా ఉంటుంది. సో అది కూడా చూడొచ్చు. జైను టెంపుల్. సో ఇది ఒక అడవి మధ్యలో ఉంటుందండి. చాలా హిస్టరీ కలిగినటువంటి జైను టెంపుల్ ఉందన్నమాట. తర్వాత వచ్చేసి కుంభల్గఢ్ ఫోర్ట్ అన్నమాట. ఇవి చాలా అంటే నేను ఈ 2 years లో చూసినటువంటి ప్లేస్లండి. ఇన్ కేసు మీకు చూడాలి అని అనుకుంటే నా వీడియోస్ లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో మీకు ఇవన్నీ వీడియోస్ నచ్చాయని నేను అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, లోపలంతా పాలరాతితో కట్టి ఇది ఎర్ర రాయితో ఇలా గోడల్లాగా కట్టారు. చూడడానికి చిన్న దానిలాగా ఉంటుంది కానీ భలేగా స్ట్రాంగ్ గా కట్టారు. ఇంకా పైన అయితే అంటే శిలలు చెక్కింటారు కదా, ఎంత బాగున్నాయంటే అసలు భలేగా ఉందండి. నాకైతే నిజంగా ఇంతవరకు అయితే నేను taj mahal చూడలేదు. మీలో ఎంతమంది taj mahal చూసారనేది కామెంట్ చేయండి. నేనైతే రాజస్థాన్లో ఉన్నటువంటి తాజ్ మహలే చూశాను. దీన్ని రాజస్థాన్ taj mahal అంటారు. సో మీలో ఎంతమంది చూసారో లేదా అనేది కామెంట్ చేసేయండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా ఇంకా అక్కడ ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్లలో ఏదైనా చూడాలి, ఏదైనా వీడియో చేయాలనుకుంటే కామెంట్ చేయండి. సో ఇంక ఇదంతా గార్డెనింగ్ చూస్తున్నారా, ఎంత మంచి మెయింటైన్ తో చేస్తారంటే అంత బాగుంటుంది. అక్కడ పక్కనే ఒక చిన్న లేక్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు మేము వెళ్ళిన టయానికి ఫుల్ వాటర్ ఉన్నాయి కాబట్టి అక్కడ దగ్గరలో కూడా మమ్మల్ని రాణించలేదు. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్స్ అక్కడ జరిగాయి, అంటే నీళ్ళలో పడి మునిగిపోవడం అలాగా. సో అందుకనేసి అక్కడ చిన్న లేక్ లాగా కూడా ఉంటుంది అనమాట. ఇంకా మేము వెళ్ళిన టయానికి స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అయితే చూపించడానికి చాలా మంది పిల్లలు అయితే వచ్చారు. సో చాలా మంచి ప్లేస్ అనే చెప్తాను, అంత బాగుంటుంది. సో ఇంకా మేమైతే అదంతా చూసిన తర్వాత అయితే కిందికి వచ్చేసాము. చూస్తున్నారా బయట నుంచి చూడండి ఎంత బాగుందో, ఏదో రాజభవనం, కొన్ని ఏళ్ళ సంవత్సరాల క్రితం కట్టినటువంటి taj mahal ఇప్పుడు కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఆడ కాసేపు కూర్చొని కొంచెం స్నాక్స్, చాయ్ తాగేసి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. సో ఈ నేను చెప్పాను కదా, సమ్మర్ కన్నా నార్మల్ వింటర్ టైంలో భలేగా ఉంటుంది. ఇదేనండి మెహరన్గఢ్ ఫోర్టు. సో ఎదురుగానే ఉంటుంది అనమాట, అక్కడ పైన కొండ మీద కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మరో బ్లాగ్ తో మళ్ళీ కలుద్దామండి. మీకు వీడియో నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Take care and bye bye.